హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళినట్లయితే బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ యానాం దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య ఆగ్నేయగాలులు వీస్తున్నాయి. ఈ ద్రోణి ప్రభావంతో రాయలసీమ, దక్షిణ కోస్తాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ముఖ్యంగా బాపట్ల, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో వర్షాలు కురవచ్చునని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఇక దక్షిణ కోస్తా, రాయలసీమలోని పలు జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. గడిచిన రెండు రోజుల్లో కురిసిన వర్షాలకు తిరుపతి జిల్లాలోని వెంకటగిరిలో అత్యధికంగా ఇరవై నాలుగు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు, అత్యల్పంగా రాయచోటిలోని పది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. మరోవైపు ఏపీలోని ఏజెన్సీ ప్రాంతాల్లో చలి అత్యంత ఎక్కువగా అయితే పెరిగిందని చెప్తున్నారు. చాలా చోట్ల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉండటంతో ఏజెన్సీ గ్రామాల్లోని ప్రజలు చలితో గజగజ వణికిపోతున్నారు. ఇంకా చూస్తే దట్టమైన పొగమంచు కారణంగా వాహనాల రాకపోకలకు కూడా అంతరాయం అయితే ఏర్పడుతోంది. లంబసింగి, అలాగే చింతపల్లి, మినుములూరు, పాడేరులో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సున్నా డిగ్రీలకు ఉష్ణోగ్రత చేరే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. సో రానున్న రెండు రోజుల్లో కూడా రాయలసీమ, దక్షిణ కోస్తాలోని పలు జిల్లాలతో పాటు బాపట్ల, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అయితే కనుక వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.